ప్రముఖ స్వాతంత్ర సమరయోధురాలు, స్వాతంత్ర పోరాటానికి అక్షరాలను కూర్చిన తెలుగు రచయిత్రి తల్లాప్రగడ విశ్వసుందరమ్మ గారి జయంతి నేడు. పండితులైన కుటుంబంలో పుట్టి తండ్రి గారి వద్దనే ఉండి ఉభయ భాషా ప్రవీణ సాహిత్య శిరోమణి చదివి అందులో పరిపూర్ణత్వాన్ని సాధించిన విదుషీమణి వీరు. వివాహం తరువాత భర్తతో కాకినాడ వచ్చారు. దంపతులిద్దరూ రాజకీయాల వైపు ఆకర్షితులై విజయవాడలో జరిగిన కాంగ్రెస్ సమావేశాలకు హాజరయ్యారు. ఆ తర్వాత శాసన ఉల్లంఘన, విదేశీ వస్త్ర దహనాలు, వస్తు బహిష్కరణ వంటి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో అహ్మదాబాద్ కాంగ్రెస్కు వెళ్ళి సబర్మతి ఆశ్రమంలో మహాత్మా గాంధీజీని దర్శించుకున్నారు. తిరిగి వచ్చిన పిమ్మట గాంధీ గారి స్ఫూర్తితో బ్రిటిష్ ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలకి ఊపిరిలూదారు. రాజమండ్రి గోదావరి తీరాన ఆనంద నికేతనాశ్రమం స్థాపించి అందులో అస్పృశ్యత నివారణ, స్త్రీ జనాభ్యుదయం, నూలు వడకడం, ఖాదీ నేయడం, అనాథలను ఆదరించడం వంటి కార్యకలాపాలు ఈ ఆశ్రమం ద్వారా తెలుగు నేలలో బ్రిటిష్ వ్యతిరేక స్ఫూర్తి, సామాజిక స్పృహను నింపారు. పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని ఆరు నెలలు జైలు శిక్షను అనుభవించారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో శాసనోల్లంఘనం రెండవ ఘట్టం జరిగిన సమయంలో బ్రిటిష్ ప్రభుత్వం వారి దమన నీతిని ఉదాహరణగా నిలిచిన సభలు, సమావేశాలను నిషేధించడాన్ని వ్యతిరేకిస్తూ తెనాలిలో మండల కాంగ్రెస్ సభను జరిపి ఆరు నెలలు జైలు శిక్షను రాయవేలూరులో అనుభవించారు. పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో ప్రభుత్వం వీరిని బలహీనపరచడంలో భాగంగా ఆనంద నికేతన ఆశ్రమాన్ని స్వాధీనపరుచుకున్నారు. అయినా బ్రిటిష్ వారి పట్ల తమ వ్యతిరేకతను తరగని సాహసంతో భారతమాత సేవలో పునీతురాలై స్వేచ్ఛాభానుని కాంతిలో వెలుగుతున్న భారతావనిని చూచి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భగవంతుని చేరుకున్నారు పుణ్యమూర్తి తల్లాప్రగడ విశ్వసుందరమ్మ గారు. ఆ పుణ్యమూర్తి స్ఫూర్తిని నింపుకుని దేశభక్తితో మన పిల్లలను మన తెలుగు మాతృమూర్తులు పెంచాలని ప్రార్థిస్తూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.